M NEWS కి స్వాగతం. SC వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును వ్యతిరేకిస్తూ రామచంద్రాపురంలో మాల మహానాడు నాయకులు బంద్ నిర్వహించారు. మాల మహానాడు, జై భీమ్ దళిత సంఘం, అంబేద్కర్ సంఘాలు ఇచ్చిన బంద్ పిలుపు మేరకు రామచంద్రాపురం, ద్రాక్షారామం, యానం సెంటర్లో మానవహారం చేసి వ్యాపార, వాణిజ్య, విద్యా సంస్థలు మూయించి SC వర్గీకరణ విరమించుకోవాలని, మాలల ఐక్యత వర్ధిల్లాలి అంటూ నినాదాలు చేశారు.
ఈరోజు SC వర్గీకరణకు వ్యతిరేకంగా భారతదేశం అంతటా కూడా నిరసన తెలియజేయడం జరుగుతుంది. అలాగే భారతదేశం అంతటా భారత బంద్ నిర్వహించడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు రామచంద్రపురం నుంచి చాలామంది దళిత నాయకులందరూ దీని మీద పోరాటం చేస్తున్నాం, నిరసన తెలియజేస్తున్నాం. SC వర్గీకరణ అనే దానికి మేము పూర్తిగా వ్యతిరేకం. ఎందుకంటే ఏబిసిడి వర్గీకరణ అనేది మాకు పూర్తిగా అవసరమైన విషయం. ఎందుకంటే మేము మాలా మాదిగి దానికి సంబంధించి ఉపకులాలన్నీ కూడా ఏనాటి నుంచో మాకు పుట్టినప్పటి నుంచి కూడా అందరం కలిసిమెలిసి ఉన్నాం. మరి ఈరోజు కొత్తగా వర్గీకరణ అంశం తెర మీదకి వచ్చింది, దాన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. అసలు ఇక్కడ మేము పోరాటం చేయాల్సింది మాకు అందాల్సిన రిజర్వేషన్లు మాకు పూర్తిగా అందడం లేదని మేము పోరాటం చేయాలి. కానీ మా రిజర్వేషన్ని ఈ భారతదేశ ప్రభుత్వం ప్రైవేటు పరం చేసి మాకున్నటువంటి రిజర్వేషన్లే పూర్తి స్థాయిగా మాకు అందించడం లేదు. కానీ ఈ రోజుని ఉన్న రిజర్వేషన్లు పోగొట్టే విధంగా మరి వర్గీకరణ అంశం మీద రిజర్వేషన్లు విడదీయడం జరుగుతుంది. మా చదువుకున్నటువంటి పిల్లలకు మాకు ఎలాగా మా తండ్రులకు రిజర్వేషన్లు వర్తించలేదు, మా పిల్లలకి మాకు కూడా ఈ వర్గీకరణ విషయంలో పూర్తిగా అన్యాయం జరిగే అవకాశం ఉంది. ఇంకా రాబోయే తరంలో పిల్లలకు కూడా అన్యాయం జరుగుతుందని మరి మేము అందరం కూడా ఈ బాధతో ఈ నిరసన తెలియజేస్తున్నాం. మాకు పూర్తిగా మీరు అందరూ సహకరించాలని మనస్ఫూర్తిగా మీడియా వారిని, ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం. జై భీమ్.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.